iBomma king arrest అయ్యాడు. సో దానికి ఏం చెప్తారు మీరు?
ఇది చాలా బాధాకరమైన విషయం అనమాట. అంటే మధ్యతరగతి వాళ్ళకి బాధాకరమైన విషయము. మళ్ళీ ఎవరైతే ఎవరైతే సినిమా వాళ్ళు కష్టాలు ఉంటారో, they don't know what is cinema, cinema గురించి తెలియదు మాట. ఎంతో ఎంతోమంది ఆర్టిస్టుల కష్టాలు, ఎంతోమంది కళాకారుల కష్టాలు, ఎంతోమంది ప్రొడక్షన్ వాల్యూస్, ఎంతోమంది హీరోలు ఎంతో కష్టపడుతూ ఉంటారు అనమాట. కష్టపడి తీసుకెళ్ళి అంటే షార్ట్ లైట్స్ రాకనే ఆయన తీసుకెళ్ళి ఐబొమ్మలు పెట్టనేది నేను చాలా బాధాకరంగా ఫీల్ అవుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు అనమాట. ఎందుకని చెప్పమంటావా, నెట్ఫ్లిక్స్ అది అందులో హాట్స్టార్ ఇలాంటి దాంట్లో ప్రైమ్ కట్టాలంటే చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది అనమాట. ఒక మిడిల్ క్లాస్ ఒక వ్యక్తికి చాలా ఎక్స్పెన్సివ్ అయితే అవుతుంది అనమాట. అందుకని చెప్పి they shifted for iBomma అనమాట. ఐబొమ్మ గురించి వాళ్ళు అలా షిఫ్ట్ అయిపోతున్నారు. అది అది స్టోరీ జరుగుతుంది అనమాట. అది ఒక ఒక రకంగా కరెక్ట్ అని చెప్తాను, ఒక రకంగా తప్పు అని కూడా చెప్తాను. అది
కరెక్టు అంటే కరెక్టు ఎలా? సినిమా వాళ్ళ కడుపులో కొట్టి ఎదగడం కరెక్ట్ కాదు కదా.
అయితే ఇంకోటి చెప్తాను అనమాట. అంటే ఆయన రిలీజ్ ఎప్పుడు రిలీజ్ చేయాలంటే ఓటీటీ ప్లాట్ఫామ్కి ఎప్పుడైతే వదులుతారో సినిమాని, అంటే థియేటర్లో లేదు ఇంకా ఓటీటీకి వదిలామని ఎప్పుడైతే వదులుతారో అప్పుడు ఒకవేళ ఆయన రిలీజ్ చేసింటే హీజ్ ఏ కింగ్. కాకపోతే ఇప్పుడు రిలీజ్ చేయడం వల్ల ఏంటంటే ఎంతోమంది కళాకారుల పొట్టగొట్టిన వాడు అవుతాడు కదా. అది చాలా ఫైర్ మీద ఉన్నారు అన్నమాట. సినిమా వాళ్ళు కూడా చాలా ఫైర్ మీద ఉన్నాడు
ఓకే, దమ్ముంటే పట్టుకో షికావద్దు అన్న లెవెల్లో పోలీస్ వాళ్ళకి సవాల్ వదిలేరు. తెలంగాణ పోలీస్ వాళ్ళు దింపారు పెద్ద రాడ్డు. సో దానికి ఏమంటారు?
ఆయన. అంటే సినిమా వాళ్ళు మంచోళ్ళు కాబట్టి థర్డ్ డిగ్రీను ఇలాంటివి ఏమి ఈకోకోకుండా కొద్దిగా వార్నింగ్ ఇచ్చి ఇంకోసారి చేయదని చెప్పి పంపిస్తారు. అంటే శివాజీ సినిమా గుర్తొస్తుంది నాకు, వాళ్ళ ఆవిడ పట్టించింది అన్నారు కదా, శివాజీ సినిమా చూస్తారు కదా మీరు, ముసుగేసి కొట్టడం అవన్నీ నాకు అవి అవి గుర్తొస్తాయన్నమాట. ఇదైతే చాలా బాధాకరం
ఓకే, ఓవరాల్గా ఇక్కడ రవి తప్పు ఉందా లేదా?
ఉంది భయ్య, డెఫినెట్లీ ఉంది. అంటే ఆయనకి ఒకవేళ సినిమా వాల్యూస్ తెలియపోయి ఉండొచ్చు, సినిమా వాళ్ళ కష్టాలు తెలియకపోయి ఉండొచ్చు, ఏదో డబ్బులు వస్తున్నాయి కదా అని. అంటే ఇంకోటి ఆయన ఏంటి ఆయన టాలెంట్కి హ్యాట్సప్ భయ్య. ఎందుకంటే సర్వర్స్ ఎక్కడో ఐలాండ్లో పెట్టి ఎక్కడెక్కడో ఆయన ఐపీఎస్ ఐపీఎస్ అంటే అడ్రస్ పెట్టి ఎక్కడెక్కడో పెట్టి చేస్తున్నాడు కదా, అది ఒప్పుకోవచ్చు అనమాట. అంటే ఒక మంచి విషయానికి వాడుకుంటే సాఫ్ట్వేర్ విషయంలో అంటే హ్యాకర్స్ ఉన్నారు కొంతమంది, వాళ్ళని పట్టుకోవడానికి ఇలాంటిగా మంచిగా యూజ్ చేస్తే ఆయన చాలా చక్కగా ఉపయోగపడతాడని అనుకుంటామాట.
సో ఓవరాల్గా ఏం చెప్తావు రవి అంకుల్ గురించి?
రిలీజ్ అవ్వాలని కోరుకుంటున్నా భయ్యా, అంతే. ఇంకా పోస్ట్ చేయకోకుండా సినిమా ఓటీటీలు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు. ఇంకో మాట ఏంటంటే ఏంటి, మీ మహారాజు ఐబొమ్మ చనిపోయాడు, ఇప్పుడు మీ మహారాజు మూవీ రూల్జు అదనమాట.
ఆయన కూడా ఎగరేసి కొడతామంటున్నారు, మీరేమంటారు?
ఎవరిని
అదే ఫైర్ చేసే వాళ్ళని.
కొట్టడం మంచిదే.